పల్లెటూరి అమ్మాయి కొత్త ప్రదేశానికి వెళ్లి అక్కడ భాష నేర్చుకుని వ్యాపారవేత్తగా ఎదిగింది. వినగానే సినిమా కథలా ఉంది కదూ! కానీ ఇది రత్నారెడ్డి జీవితం. ఐదో తరగతి చదివిన ఆమె వ్యాపారం ఇప్పుడు 450 కోట్లు. అంతేకాదు, సంపాదనలో సగం సమాజానికంటూ విద్య, వైద్య పరంగా వేలాది మందికి సాయం చేస్తున్నారీ దయామూర్తి. సేంద్రియ వ్యవసాయము, యువతకు స్ఫూర్తి పాఠాలు చెప్పుకుంటూ పోతే ఆమె ఖాతాలో మరెన్నో.
నేను పల్లెటూరులో పుట్టింది, గంగారపూర్లో. చాలా ఇదిగా ఉంటుంది. కానీ నా పెళ్ళయిన తర్వాత మా నాన్న పేరు వర చెన్నారెడ్డి, మా అమ్మ పేరు మునిలక్ష్మమ్మ.
మీ నాన్న పేరు?
వాళ్ళకి ఒకే అమ్మాయి. నేను ఐదో క్లాస్ చదివిచ్చారు.
రత్నారెడ్డి చిత్తూరు జిల్లా కొలమాసనపల్లిలో చదివింది ఐదో తరగతి. 1964లో మెకానికల్ ఇంజనీర్ గంగిరెడ్డితో వివాహమైంది. ఆయనకు ఒడిశాలో రూర్కెలా స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం. అక్కడ అందరూ హిందీ, ఒడియా లేదంటే ఇంగ్లీషు మాట్లాడేవారే. ఆవిడకేమో తెలుగు, తమిళం మాత్రమే వచ్చు. దీంతో కూరగాయలకు ఇతరులపై ఆధారపడాల్సిందే. మూడేళ్లు గడప దాటడమూ కష్టమైంది. తెలుగు నుంచి ఇతర భాషలు నేర్చుకునే పుస్తకాలు తెప్పించుకొని హిందీ, ఒడియా, ఇంగ్లీషు, బెంగాలీ భాషలు నేర్చుకున్నారు. టైలరింగు, ఎంబ్రాయిడరీ వంటివి ముందే వచ్చు. చుట్టుపక్కల వారికి నేర్పడంతో పాటు ఆర్డర్లు తీసుకొని సంస్థలకు కుట్టివ్వడం మొదలుపెట్టారు. ఊహించని లాభాలొచ్చాయి. ఒకసారి ఆవిడ స్వస్థలంలో విద్యార్థులు పై చదువులకు పక్క ఊళ్లకు వెళ్లాల్సి రావడం చూశారు. ఇప్పుడు నాకు డబ్బుంది కానీ చదువు లేక చాలా ఇబ్బంది పడ్డా మా ఊరి వాళ్లకు ఆ పరిస్థితి తప్పించాలనుకున్నా చెబుతున్నారు రత్నా.
164లో జరిగింది. మా ఆయన తిరుపతి యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్టు. నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నాకు వెనక సపోర్ట్ ఉండి ఎన్నో తండ్రిలాగా ఎన్నో మంచి పనులు నా దగ్గర చేయించి ఈ పొద్దు ఇంత స్థాయికి ఎదిగానంటే 100కి 100% మా ఆయన వెనకాల నాకు సపోర్ట్ చేసి నేను ఇంత పైకి రాగలిగాను. కానీ ఏది ఏమి చేసినా భార్యాభర్త అనేది అన్యోన్యంగా ఉంటే మనం ప్రపంచాన్ని ఏలగలిగే శక్తి మనలో వస్తుంది. తనెవరో నేనెవరో అనుకుంటే మాత్రము అది జరిగే పని కాదు. కానీ భర్తే భర్త, మళ్ళీ తండ్రి. అట్లా మనము ఏ రోజు దాంపత్య జీవితంలో బతకగలుగుతామో ఆ రోజు ఎంతకన్నా ఎదగలుగుతామనే ఇది నాకు ఆలోచన వచ్చింది. కానీ ఎన్నో రివార్డులు, అవార్డులు, ఎంత బిడ్డల్లో చదివించి ఎన్నో గుళ్ళు కట్టించినాను, ఎన్నో స్కూళ్ళు కట్టించినాను, ఎంత బిడ్డలకు ఆఫీసులు కట్టాను. ఆ రోజు 1981లో నేను గుడ్డలు కట్టి ఆ డబ్బు తెచ్చి కాలేజీ పెట్టించాను, VCR degree college పలమనేరులో. కానీ 81లో పెట్టింది, 83లో ఫస్ట్ బ్యాచ్ బయట వచ్చింది. ఆ రోజు 5 మంది ఉన్నారు పోస్ట్ గ్రాడ్యుయేట్లు చిత్తూరు డిస్టిక్ నుంచి. మళ్ళీ నాకు 18 ఏళ్ళు పెళ్ళయింది. తిరుపతి యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ మా ఆయన. నన్ను పెళ్లి చేసుకొని రూర్కెలాకి తీసుకెళ్ళాడు. అక్కడ నాకు ఏ భాష రాదు, నేను చదువుకుంది 5వ క్లాసు. అందులో మన Chittoor డిస్టిక్ తెలుగు, కన్నడ, తమిళ రెండు మిక్స్ అయిపోయింది, బయట అర్థమయ్యేది కాదు. 3 ఏళ్ళు కడప దాటకుండా రూర్కెల్లో ఉండిపోతుంది. మళ్ళీ తెలుగు, ఇంగ్లీషు, తెలుగు, హిందీ నేర్చుకుంటే ట్రాన్స్లేషన్ భాషలు నేర్చుకుని ఎన్నో గుడ్డలు కుట్టి కొంచెం కష్టపడి, చిన్నప్పటి నుంచి కష్టాలు పడ్డాను కాబట్టి అవన్నీ నాకు గుర్తుకొచ్చి కష్టపడి డబ్బు సంపాదించి ఫస్ట్ చిత్తూరు డిస్టిక్లో ఇంత ఎడ్యుకేషన్ పూర్గా ఉందని ఫస్ట్ కాలేజీ 81లో పెట్టాను. 81లో పెట్టి ఆ రోజు 100కి 5 మంది. ఈరోజు 2004కి 24కి ఈ పొద్దు 85% పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయినారు. కొంచెం ఎడ్యుకేషను ఎక్కడ పల్లెల్లో కానీ ఎక్కడ కానీ నా చేతనైనంత వరకు సహాయం చేస్తూ వచ్చి పిల్లల్ని బాగా అభివృద్ధి చేస్తే గుళ్ళు కట్టించాను, బొళ్ళు కట్టించాను, చేతనైన సహాయం చేస్తూ వచ్చి కాబట్టి ఈ పొద్దు చిత్తూరు డిస్టిక్ ఒక సమమైన పద్ధతిలో అందరూ చదువుకొని పైకి వచ్చారని నాకు తృప్తి.